నమస్తే ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు ఈ వీడియోలో టమాటా పచ్చడి 6 నెలల వరకు ఫ్రిడ్జ్లో పెట్టకుండా నిల్వ ఉండే ప్రాసెస్ అంతా చూపించబోతున్నాను. ఇది ఫ్రిడ్జ్లో పెట్టకున్నా కానీ అస్సలు పాడవదు, కలర్ కూడా చేంజ్ కాదు 6 నెలల వరకు. ఇంకా హాస్టల్లో ఉండే పిల్లలకు ఇట్లా మనము ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి పంపించామంటే వాళ్ళు హ్యాపీగా ఒక్క టీ స్పూన్ వేసుకొని వేడివేడి అన్నంలో హ్యాపీగా తినేస్తారు. ఇంకా ఇది రైస్కే కాదు, అది దోశకి కూడా ఉప్మాకి కూడా చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. సో మరి ఈ ప్రాసెస్ అంతా ఈ టమాటా పచ్చడి పక్కా కొలతలతో చెప్పాను నేను ఈ వీడియోలో. చింతపండు, ఉప్పు, కారం కూడా కొలతలతో చెప్పాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇంకా
టమాటా పచ్చడి కోసం ఇట్లా టమాటాలని ఫస్ట్ బాగా కడుక్కోండి. బాగా కడుక్కున్న తర్వాత ఇవి ఒక అర్ధగంట సేపు ఇట్లా తడి తూడ్చేసుకొని తడంతా పోయే వరకు ఆరబెట్టుకోవాలి. ఈ టమాటాలు కూడా ఇట్లా ఎర్రగా ఉండాలి, పండు మక్కి, మళ్ళీ గట్టిగా ఉండాలి. ఎర్రగా ఉన్నా కానీ గట్టిగా ఉండాలి, మెత్తగా ఉండద్దు. మెత్తగా ఉంటే తొందరగా పాడవుతుంది పచ్చడి. ఇట్లా గట్టిగా ఉన్న టమాటాని తీసుకుంటే ఇది 3 నెలల వరకైనా నిల్వ ఉంటుంది. టమాటాలని కడుక్కున్న తర్వాత ఇట్లా ఒక కాటన్ క్లాత్లకి వేసుకొని మంచి ఇట్లా తూడ్చేసుకోండి, తడి పోయేటట్టు. ఇట్లా ఒక్కొక్క టమాటాని మంచిగా గట్టిగా తూడుకుండ్రి. తూడ్చినాక కూడా ఇంకొక 10-15 నుంచి మీకు టైం ఉంటే ఒక అర్ధగంట సేపు కూడా ఆరబెట్టుకోండి. తడి లేకపోతే మనకి ఎంత తడి లేకుండా ఉంటే అంత ఎక్కువ నిల్వ ఉంటుంది టమాటా పచ్చడి అనేది. ఇక ఇట్లా దూరగా ఇట్లా కొంచెం పండు పండుగ ఉండాలి. నేనైతే ఇక్కడ కిలో టమాటాలు తీసుకున్నా. నేను పక్క కొలతలతో చెప్పేస్తాను మీకు. ఉప్పు కారం కూడా చింతపండు ఎంత పడుతుంది ఈ టమాటా పచ్చడికి అనేది చెప్పేస్తాను. ఇట్లా దూడ్చుకోండి. ఒక అర్ధగంట తర్వాత నేను కట్ చేసుకుంటాను. నాకు ఒక టైం ఉంది కాబట్టి అర్ధగంట వరకు నేను ఇవి ఇట్లా ఆరబెట్టుకుంటా. ఒకవేళ టైం లేకపోతే మంచిగా గట్టిగా ఊడ్చేసి మంచిగా కట్ చేసేసుకోండి. ఒక 10 నిమిషాల తర్వాత ఆరగానే ఫ్యాన్ కింద ఆరబెట్టుండ్రి. కాకపోతే
ఇప్పుడు చింతపండు, ఉప్పు, కారం కూడా వెయిట్ చేసి చూసి తీసుకుందాము. కిలో టమాటాకు 100 గ్రాముల చింతపండు వేసుకోండి. ఇక్కడ ఆల్రెడీ ఇది 180 గ్రామ్స్ ఉంది కదా, ఈ బౌల్ అనేది 183 గ్రామ్స్ ఉంది ఆల్రెడీ. అయితే 283 గ్రామ్స్ కావాలి మనకు. కొంచెం అటు ఇటు ఏం కాదు, 285 అయింది కదా, ఇంకా మనకి ఇది సరిపోతుంది. ఇప్పుడు దొడ్డుప్పు, ఈ దొడ్డుప్పు కూడా 100 గ్రాములు వేసుకో. ఉప్పు 283 కావాలా, కరెక్ట్ వచ్చింది చూడండి. 28 అంటే ఆల్రెడీ 183 గ్రామ్స్ బౌల్ ఉంది కదా, అందుకే 283 గ్రామ్స్ తీసుకున్నా. ఇప్పుడు కారం కూడా అంతే 100 గ్రాములు వేసుకోండి. కారం కూడా చూపిస్తున్నా మీకు కొలతతోని. ఇది 183 ఉంది కదా, 283 కావాలా మనకు 100 గ్రామ్స్ అంటే. ఉన్నారు కదా, 283 గ్రామ్స్.
ఇట్లా కొలతతో పెట్టుకుంటే ఎప్పుడైనా పచ్చళ్ళు ఖరాబ్ కావు. ఇక నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తా మీకు. ఒక అరగంట అయింది, టమాటాలు కూడా మంచిగా ఆరిపోయినాయి తడి. ఇక ఇవి కట్ చేసేసుకుందాం. కోసుకునేటప్పుడు కూడా ఇవి కట్ చేసుకునేటప్పుడు ఇట్లా తుడుచుకుంటా కట్ చేసుకోండి, ఏమన్నా వాటర్ ఉంటే కూడా ఇనికిపోతాయి అన్నట్టు బట్టకు. ఇవి కట్ చేసుకొని చూపిస్తాను నేను మీకు. టమాటా పచ్చడి కోసం ఫస్ట్ టమాటాలు ఉడకబెట్టుకోవాలి కదా. అడుగంటకుండా కొంచెం అంత నూనె పోసుకోండి, బాగా ఏం అవసరం లేదు. నూనె పోయకపోతే అంటుకుంటుంది కాబట్టి కొంచెం అంతా పోస్తున్నా నేను. ఈ పావుతోనే ఒక పావేడు పోసినాక ఇట్లా అనుకోండి, ఇట్లా ఇది కొంచెం గరం కాగానే ఈ టమాటాలు ఇంట్లోకి వేసేసుకోండి. గరమైంది, ఈ టమాటాలు ఇంట్లోకి వేసుకుంటాం. వేయగానే మంచిగా కలుపుండి, మంట హై ఉండాలి. వేయగానే సిమ్లో పెట్టుకోవాలా, కానీ కొంచెం నీళ్ళు ఊరుడు స్టార్ట్ అయినప్పుడు సిమ్లో ఉడికించుకోవాలి. ఇక మొత్తం ఉడికేదాకా సిమ్లో ఉడకాలి, అయితేనే మనకు పచ్చడి నిల్వ ఉంటుంది. 3 నెలలైనా నిల్వ ఉంటుంది ఇది బయట పెడితే. ఇట్లా సిమ్లో ఉడికించుకున్న పచ్చడి కొంచెం నీళ్ళు ఊరేదాకా ఇట్లా మూత పెట్టేసుకోండి. ఇప్పుడే ఏం వేయద్దు చింతపండు ఉప్పు ఇట్లా నేను చూపిస్తాను, చింతపండు ఉప్పు ఎప్పుడు వేసుకోవాలనేది చూపిస్తాను మీకు. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇగో నీళ్ళు ఊరుడు స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు మనం చింతపండు ఉప్పు రెండు వేసేసుకుందాం. ఏ మంచిగా గుజ్జు గుజ్జు ఉడకాల. ఈ చింతపండు కూడా మంచిగా గింజ లేకుండా ఇట్లా అంతా పొట్టు తీసేసి వేసుకోండి. ఇట్లా నారు ఉన్నా పర్వాలేదు, ఎందుకంటే మనం నార మళ్ళా మిక్సీ పడతాం కదా, మిక్సీ పట్టినప్పుడు అది మిక్సీ అయిపోతుంది. కొంతమంది మిక్సీ పట్టుకోమనుకుంటారు, పట్టుకోకున్నా ఏం కాదు, మిక్సీ పట్టకున్నా అట్లా వక్కలు వక్కలు ఉండాలనుకున్న వాళ్ళు అట్లా కూడా ఉంచుకోవచ్చు. అట్లా మిక్సీ పట్టుకోము అనుకున్న వాళ్ళు నార తీసేసుకోండి. నేను ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుంటా కాబట్టి కొంచెం వక్కలు వక్కలు ఉంటాయి కదా, అవి కూడా మెత్తగా మెదగదందుకు నేను మిక్సీ పట్టుకుంటా. ఇప్పుడు ఇదే టైంలో సాల్ట్ కూడా వేసేసుకోండి. ఇది దొడ్డు సాల్ట్ వేసుకుంటున్నాం కదా, అది కరగాలని వేసేసుకుంటున్నాను నేను. ఒకవేళ మీ ఇష్టం, మీ ఎట్లనైనా పెట్టుకోవచ్చు, చాలా రకాలుగా పెట్టుకోవచ్చు. ఇంత తీయంగా కూడా గింజలు వచ్చినాయి. ఇట్లా గింజలు రాకుండా నేను చూసుకున్నా, అయినా ఒకటి పడ్డది. అట్లా తీసేసుకోవాలా అన్ని గింజలు ఇట్లా. ఈ మీరు సన్నుప్పు వేసుకోవాలనుకున్నారనుకో అట్లా కూడా వేసుకోవచ్చు. సన్నుప్పు వేసుకోవాలనుకుంటే కారము వేసేటప్పుడు నూనెకు పట్టిండ్రి. ఇగో చూడండి, ఇట్లా ఇంత తీసినా కూడా వెళ్తున్నాయి ఇళ్ళకి వెళ్ళి. నేను మసాలాలు కారము పట్టించి చూపిస్తా, అప్పుడు ఉప్పు వేసుకోండి. సన్నుప్పు వేసుకునేటోళ్ళు మీ ఇష్టం, మీ దొడ్డుప్పు అంటే దొడ్డుప్పు, సన్నుప్పు అంటే సన్నుప్పు వేసుకోవచ్చు మీరు. ఇట్లా ఉడుకుతుంటేనే కొంచెం పసుపు కూడా వేసుకోండి, దానివల్ల కలరు మంచిగా వస్తుంది పచ్చడ.
ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. ఉడుకుతుంది మంచిగా, ఇట్లా కుత కుత ఉడుకుతుంది కదా, ఉడకాలి. ఇంకా ఈ నీరు మొత్తం గుంజేయాల, అస్సలు ఒక చుక్క నీళ్లు లేకుండా ఇనికిపోతేనే మనకు పచ్చడి అనేది ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇంకా మొత్తం నీరు గుంజేసినాక కూడా సన్న మంట మీద కూడా అట్లనే పెట్టుకోండి. ఇంకా మొత్తం సన్న మంట మీద ఉడికిన పచ్చడి అసలు ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇది ఇక మొత్తం గుజ్జు గుజ్జు అయిన దాకా ఇట్లా మూతనే పెట్టుకోండి. అట్లనే మధ్య మధ్యలో మూత తీసుకుంటా కలుపుకోండి. నేను ఊరికే మూత తీసుకుంటా చూపిస్తే మీకు వీడియో బాగా లెంత్ అవుతుంది. గుజ్జు గుజ్జు అయిన దాకా మూత పెట్టుకుంటా తీసుకుంటా కలుపుకోండి. ఇప్పుడు ఒక 15-20 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తాను. ఇంకా పొయ్యి రన్నింగ్లోనే ఉంది, ఉడుకుతుంది కదా. ఇట్లా గుజ్జు గుజ్జు ఇట్లా కావాలి. ఇంకా మీకు ఖచ్చితంగా 6 నెలలు నిల్వ ఉండాలి. బయట పెట్టినా కూడా పిల్లలకు హాస్టళ్ళకి ఇట్లా పంపిస్తూ ఉంటాం కదా, ఖరాబ్ కావద్దు అనుకుంటే ఇగో ఇట్లా అయినాక కూడా ఇగో ఇట్లా ఇంకా కొంచెం మన కింద తేమ లెక్క నీళ్ళ లెక్క కనిపిస్తుంది కదా, అదంతా పోయేదాకా సిమ్ములో ఉడికియండి. ఇంకొక 15-20 నిమిషాలు ఉడికియండి. ఉడికించినాక చల్లగా వేసి మిక్సీ పట్టుకోవాలి. నేను ఆ ప్రాసెస్ చూపిస్తాను మీకు. మీకు ఇప్పుడు నిల్వ పచ్చడి కోసమే నేను చూపిస్తున్నా కాబట్టి ఇంకో 15-20 నిమిషాలు కూడా పెట్టుకొని సిమ్ములో పెట్టాలి. కానీ ఇట్లా ఉడికినాక మొత్తం సిమ్ములో ఉడికిన పచ్చడి ఖరాబ్ కాదు. ఇగో ఇట్లా 15-20 నిమిషాల దాకా కూడా 2-3 నిమిషాలకు ఒకసారి కలుపుండ్రి. ఇప్పుడు నేను ఇది ఒక 15-20 నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నా. చూడండి ఎంత డ్రైగా అయిపోయింది. ఇక మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి వాటర్ అనేది అసలు తేమ లేకుండా గుజ్జు గుజ్జుగా అయింది కదా. ఇప్పుడు ఇది మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకుందాం. ఇంకా స్టవ్ అయితే ఆపేసిన. ఇంక ఇది చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ కూడా బాగా పట్టడం అవసరం లేదు. చల్లారిన తర్వాత జస్ట్ ఒక్క ట్రిప్ ఇట్లా ఇట్లా ఆన్ చేసి ఆఫ్ చేసుకోవాలి. ఆన్ చేస్తూ ఆఫ్ చేయాలి ఒక 2 టైమ్స్. ఏంటంటే ఇక్కడ ఈ టమాటాలు ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ మెత్తగా మెదిగిపోతాయి అన్నట్టు. ఇవి ఇట్లా ఇంకా గడ్డలు గడ్డలుగా కూడా లేకుండా మెదిగిపోతాయి. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ మిక్సీ పట్టుకునేటప్పుడు చూపిస్తాను మీకు. ఇప్పుడు పచ్చడి కోసం ఆవాల పొడి, జీలకర్ర మెంతుల పొడి నేను వేయించి చూపిస్తాను మీకు. ఈ స్పూన్తోని 4 స్పూన్లు వేసుకోండి. ఒకటి ఆల్రెడీ కొంచెం పడ్డాయి కదా అందులో, 2, 3, ఇక ఆల్రెడీ కొంచెం అందులో పడ్డాయి కాబట్టి నేను ఇవి తక్కువేస్తున్నాను. 4 టీ స్పూన్లు వేసుకొని సన్నటి మంట మీద దోరగా అటు ఇటు అనుకుంటే వేయించుకోండి. ఇది అటు ఇటు అనుకుంటే వేయించండి, లేకుంటే అవి మాడిపోతాయి. మాడనీయద్దు ఆవాలు అసలే. తేమ పోయిందాక మంచిగా వేయించుకోవాలా. ఆవాలు కూడా చిటపటమని సౌండ్ వస్తున్నాయి. ఇక చూస్తున్నారు కదా, కలర్ కూడా చేంజ్ అయినాయి. ఇంక ఇప్పుడు మనం ఇవి ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం.
ఇది హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు. ఇవి కూడా అటు ఇటు అనుకుంటా లో ఫ్లేమ్లో ఎంచుకోండి. ఇది ఆల్రెడీ నా దగ్గర పొడి ఉన్నది, జీలకర్ర మెంతుల పొడి పట్టుకొని ఉంచుకున్నా. అట్లా మీ దగ్గర కూడా ఎవరన్నా పొడి పట్టుకొని ఉంచుకున్న వాళ్ళు ఉంటారు కదా, ఇది ఇట్లా కొంచెం డ్రై రోస్ట్ చేసుకుంటే మనకు చేదు రాదు అన్నట్టు మెంతులు. అట్లా చాలామంది ఇంట్లో జీలకర్ర మెంతుల పొడి ఉంచుకుంటారు చేపల కూరలు ఇట్లా వేసుకోవడానికి. అట్లా ఉన్న వాళ్ళు ఆ పొడి వేసేసుకోండి, ఒక స్పూన్ పొడి వేసేసుకోండి. జీలకర్ర మెంతులది కలిపింది ఒక స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఇది కూడా మనకు పొడి అయితే ఒక స్పూన్ అవుతుంది. నేను ఇప్పుడు పొడి ఉండదు చూడండి ఎవరి దగ్గరన్నా, వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు, ఒక స్పూను జీలకర్ర మెంతుల పొడి అని అంటే కన్ఫ్యూజ్ అవుతారని నేను కొత్తగా వేసే వాళ్ళ కోసమని ఇట్లా మళ్ళా వేయించుకొని చూపిస్తున్నా. ఇవి చూస్తున్నారు కదా, ఇట్లే కాల, మరీ బాగా నల్లగా కూడా కావద్దు, దూరగా ఉండాల. ఇట్లా ఇవి ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు గింత సైజు 2 ఎల్లిగడ్డలు పొట్టు తీసుకోండి. ఇది మనము మిక్సీ పట్టుకునేందుకు ఈ ఎల్లిగడ్డలు. ఇదేమో నేను ఉట్టిగా ఈ పాయలు వేసుకుంటాను. ఇలా ఒక 5-6 పాయలు, ఒక సగం గడ్డ అంతా పాయలు ఒలుసుకొని ఉట్టి పాయలు వేసుకుంటాను. అట్లా ఇష్టం ఉన్న వాళ్ళు ఉట్టి పాయలు వేసుకున్నాడు అట్లా ఒలుసుకోవచ్చు. ఒకవేళ ఇష్టం లేని వాళ్ళు ఇది స్కిప్ చేసేయచ్చు. ఈ పాయలు వేసుకున్నాడు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఈ ఒక 2 గడ్డలు వేసుకోండి సరిపోతుంది. ఇట్లా మిక్సీ కప్పు తీసుకొని ఇవి మనము ఆవాలు మెంతులు జీలకర్ర వేయించి పెట్టుకున్నాం కదా, ఇవి సన్నం పొడి లెక్క వేసుకోండి. ఇక ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకొచ్చిన కదా చూపిస్తా పొడి. ఇగో ఇట్లా మెత్తటి పొడి లెక్క కావాలి. ఇది ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇగో ఎల్లిపాయలు కూడా నేను ఆ 3 గడ్డలు ఒలుసుకుంటే గిన్నె పాయలు అయినాయి. ఇలా కొన్ని మిక్సీ పట్టుకుంటా ఒక 4-5 పాయలు పోపులు వేసుకోవడానికి ఉంచుకుంటా నేను. ఇట్లా గిన్నె ఉన్న చాలు, మీ ఇష్టం, మీ ఆప్షన్. ఇవన్నీ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, వేసుకోను అనుకున్నా వేసుకోకుండా ఉండొచ్చు, మీ ఇష్టం. పోపులు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ గిన్నె పాయలు అయితే నేను మిక్సీ పట్టుకుంటున్నా. ఇక చూపిస్తా. ఇక ఇట్లా కొంచెం బరకగా ఉన్నా పర్వాలేదు, ఇట్లా మిక్సీ పట్టుకోండి. ఇక నేను ఇది తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. ఇవి పోపులో వేసుకుంటే ఏమవుతుందంటే కొన్ని రోజులు నూనెలా ఉప్పు కారం పులుపులా మాగిన తర్వాత కమ్మగస్తాయి తింటే ఎల్లిగడ్డ. అట్లా ఇష్టం ఉన్నోళ్ళు వేసుకోండి, ఇష్టం లేని స్కిప్ చేయండి. ఈ టమాటా పచ్చడి చల్లగా అయిపోయింది, ఇప్పుడు ఉడకబెట్టింది. ఇది మిక్సీ పట్టుకుందాం. ఒక్క ట్రిప్ ఇట్లా పట్టి ఇట్లా తీసేయాలి. ఇదిగోండి ఇట్లా ఇళ్ళకి వేసుకొని ఒక్కసారి ఇట్లా పట్టి తీసుకోండి. ఇది మిక్సీ పట్టుకొస్తాను నేను. ఇక ఇగో చూడండి మిక్సీ పట్టుకొచ్చిన. ఇగో మరీ మెత్తగా కాకుండా మరీ పలసగా కాకుండా మరీ గట్టి గట్టిగా కాకుండా కొద్దిగా అక్కడక్కడ బరకగా ఉంది. ఇప్పుడు ఇది పోపు పెట్టుకుందాం. ఇక పోపు పెట్టుకుందాము. ఈ కప్పుతోని నేను 2 కప్పుల ఆయిల్ పోసుకుంటున్నా. పల్లి నూనెనన్నా నువ్వుల నూనెనన్నా పోసుకోండి. నేనైతే ఇప్పుడు పల్లి నూనె పోసిన.
2 కప్పుల ఆయిల్ పోసినాం కదా, ఇది మంచిగా కాగాల, నూనె మంచిగా గరం కావాల. నూనె కాగినట్టు అనిపిస్తుంది. ఒక్క 2 ఆవగింజలు వేసుకొని చూడండి నూనె కాగింది. ఇప్పుడు 1 టీ స్పూన్ ఆవాలు వేసేసుకోండి. 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. ఆవాలు జీలకర్ర వేయగానే కూడా కలపండి మంచిగా. ఒక 10 ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చిని గిట్ల మధ్యలో కొంచెం కాటు పెట్టి వేసుకోండి. మొత్తం ఇరిచేస్తేనేమో అలా గింజలన్నీ బయటకు వస్తాయి. అట్లా కాటు పెట్టకపోతేనేమో దాని ఘాటు అనేది పచ్చళ్ళకు కానీ కూరలకు కానీ రాదు. ఉట్టిగా చిన్న కాటు పెట్టడం వల్ల అలా ఉండే పులుపుతనం అంతా మిర్చికి పట్టి మిర్చి కమ్మటి టేస్ట్ వస్తుంది మాగినాక. 1 టేబుల్ స్పూను నేను మినపప్పు వేసుకుంటున్నా. మినపప్పు కూడా గోలాల మంచిగా. 1 టేబుల్ స్పూన్ శనగపప్పు కూడా వేసుకుంటున్నా. మినపప్పు శనగపప్పు బాగా గోలినాక ఎల్లిగడ్డ ముద్ద వేసుకుందాం. ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. ఒక చిన్న టీ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసి కూడా మంచిగా కలుపుండ్రి. ఈ లో ఫ్లేమ్లోనే మంచిగా గోలుతుంది పప్పు కూడా. ఇగో ఎల్లిపాయలు కూడా వేసేసుకోండి. మనం మిక్సీ పట్టుకున్న ఎల్లిగడ్డ ముద్ద ఉంది కదా, ఇది కూడా వేసేసుకోండి నూనెలకి. ఈ ఎల్లిగడ్డ ముద్ద నూనెలా మంచిగా గోలాల అయితేనే మనకు మంచి కమ్మటి వాసన వస్తుంది. మళ్ళా పచ్చడి కూడా మంచి టేస్ట్ అవుతుంది, కమ్మ అవుతుంది టేస్ట్. అది గోలలేదనుకో పచ్చడి మొత్తం ఎల్లిగడ్డ ఎల్లిగడ్డ వాసన వస్తుంది. మంచి గోలాల ఎల్లిగడ్డ. ఇట్లా గోలినాక స్టవ్ ఆపేసుకోండి. ఇది గోలింది కదా మంచిగా, ఇక స్టవ్ ఆపేసుకోండి. ఇది పొల్లన్నీ చల్లగా అయినాక వేసుకుందాం. ఇదంతా చల్లగా అయిపోయినాక ఇట్లా పొల్లు కారం వేసుకుందాం. ఇక ఇప్పుడు ఇది ఆయిల్ చల్లగా అయిపోయింది. ఇట్లా ఏళ్ళు పెట్టి చూడుండ్రి అయితే తెలుస్తుంది చల్లగా అయింది లేనిది. ఇగో చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో పొల్లు కలిపేసుకుందాం. పొడి, మసాలా పొల్లు, కారము, ఇంకా పచ్చడి కలిపేసుకుందాం. ఇక ఇది ఆవ పొడి, జీలకర్ర మెంతుల పొడి ఉన్నది కదా, ఇందులోకి వేసేసుకోండి. వేసేసుకొని కలుపుండ్రి. ఇట్లా నూనెకు కారము మసాలా పట్టిస్తే పచ్చడి అనేది టేస్ట్ మంచిగా వస్తుంది అన్నట్టు. మన మామిడికాయ పచ్చడి కదా వచ్చినట్టు. కారం కూడా తీసి పెట్టుకున్నాం కదా అప్పుడే 100 గ్రాములు కారం కూడా వేసేసుకోండి. ఇక కలుపుండ్రి కారం కూడా. ఇప్పుడు పచ్చడి కూడా వేసి కలిపేసుకోండి. ఇదొక రకం అన్నట్టు. కొంతమంది ఏమో పోపుల్ని వేడున్నప్పుడే ఉప్పు కారము ఉడికేటప్పుడు చాలా రకాలుగా పెట్టుకోవచ్చు. ఇదొక రకం అన్నట్టు. ఇట్లా పెడితే కొంచెం ఎక్కువ నిల్వ ఉంటుంది పచ్చడి అనేది, ఎర్రగా కూడా ఉంటుంది మళ్ళా.
మంచిగా కలుపుండ్రి, ఇదంతా కలగలిసేటట్టు కలుపుండ్రి. ఇక హాస్టళ్ళల్లో ఉండే పిల్లలకి గిట ఇట్లా పెట్టించిండ్రు అనుకోండి, 6 నెలల దాకా అస్సలు ఖరాబ్ కాదు. వేడి వేడి అన్నంలో ఇంత తీసుకొని తింటే టేస్ట్ కూడా మస్తు సూపర్ ఒక లెవెల్ ఉంటుంది. ఇక నీకు స్మెల్ కలుపుతుంటేనే ఇట్లా ఇట్లా వస్తుంది, ఇట్లా అన్నం వేసుకొని తినాలనిపించేటట్టు వస్తుంది గరం గరం అన్నం. ఇక చూసిండ్రు కదా పచ్చడి కూడా ఎంత రెడ్ కలర్ వచ్చిందో, ఇట్లనే ఉంటుంది కలర్. ఇక 6 నెలల వరకు కూడా కలర్ కూడా చేంజ్ కాదు. పచ్చడి ప్రాసెస్ అంతా ఇంతే సింపుల్. మీరు కూడా చూసేయండి, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోనైతే లైక్ చేయండి. లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. షేర్ చేసి ఇంకా మంచి మంచి రెసిపీస్ కోసం ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ బటన్ ప్రెస్ చేసిండ్రు అనుకోండి, అప్పుడు మీరు ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది ప్రెస్ చేస్తే మేము వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇక చూస్తున్నారు కదా ఎంత రెడ్గా ఉన్నదో పచ్చడి. ఇంకా ఇంతే simple. Okay friends, thanks for watching my video.